Ninnukori serial October fourth promo. Virat Chandrakala ఇద్దరూ కలిసి శ్వేతని ప్రమోద్ నుంచి రక్షించి ప్రమోద్ని పోలీసులకి అప్పగిస్తారు. తర్వాత చంద్రకళ శ్వేత కలిసి మాట్లాడుకుంటూ ఉండగా శాలిని, కామాక్షి, శ్యామల ముగ్గురు శ్వేత దగ్గరికి వస్తారు. శ్యామల శ్వేతతో, ఏమ్మా నా అల్లుణ్ణి ఎప్పుడైనా మిస్ అయినట్టు బాధపడ్డావా? ఒకవేళ అలా బాధపడితే కనుక ఆ బాధ నీకు ఇంకెంతో కాలం లేదులే, ఇంకో పది రోజులు ఇక్కడ ఉండు, నీ బాధ పోతుంది, మా అల్లుడికి నువ్వు మళ్ళీ దగ్గర అవ్వచ్చు అని అంటుంది. తను అలా మాట్లాడడం చూసి శ్వేత చాలా ఆశ్చర్యపోతుంది. చంద్రకళ కూడా బాధపడుతూ ఉంటుంది. దాని తర్వాత విరాట్ జరిగింది తెలుసుకుని శ్యామల దగ్గరికి వచ్చి, ఏంటి అత్త ఇంత నీచంగా ఆలోచిస్తున్నావు, ఇంకా నీ ఆలోచన మారదా అని తిడతాడు. దాంతో శ్యామల చాలా సీరియస్గా, శత్రువుని ప్రేమించేంత గొప్ప మనసు నాకు లేదురా అని విరాట్తో ఉంటుంది. ఇంకా విరాట్ అప్పుడు, చంద్రకళ నా జీవితంలోకి కావాలని వచ్చిందని అనుకుంటున్నావు కదా అత్త, అది నిజం కాదు, నేనే కావాలని ద్వేషంతో చంద్రని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చాను అని అంటాడు. అప్పుడు ఇంకా శ్యామల, అంటే నువ్వు అది ఏ తప్పు చేయలేదని నమ్ముతున్నావా అని గట్టిగా అడుగుతుంది. అప్పుడు విరాట్, అవును అత్త, చంద్ర ఏ తప్పు చేయలేదని నేను నమ్ముతున్నాను, తను ఏ తప్పు చెయ్యదు కూడా అని అంటాడు. దూరం నుంచి ఇదంతా చూసిన జగదీశ్వరి తనకి చంద్రకళ మీద ఉన్న ప్రేమను చూసి సంతోషపడుతుంది. చంద్రకళ కూడా విరాట్ తన గురించి అంత గొప్పగా మాట్లాడడం చూసి చాలా సంతోషపడుతుంది. ఇంకా ఆఖరికి విరాట్, అత్త నీకు దండం పెడతాను, దయచేసి చంద్రని ఇక మీదట బాధ పెట్టద్దు అని మాట్లాడతాడు.